కుబ్దుల్లాపూర్ నియోజకవర్గం సురారం కట్టమైసమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగింది కట్టమైసమ్మ అమ్మవారిని కుబ్దుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేపీ వివేకానంద దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు మహిళలు డప్పు చప్పుల్లో నడుమ బోనాలు ఒడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు సురారం సిఐ వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు కొన్ని పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ ఉత్సవాల్లో భాగంగా నిన్న శనివారం రోజు ఉత్సవాలు మొదలయ్యాయి ఈ రోజు బోనాలు సమర్పించే కార్యక్రమం వడిబియ్యే కార్యక్రమాలు జరుగుతున్నాయి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఊరికి పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది అదేవిధంగా ట్రాఫిక్ కూడా వన్ వే పెట్టడం జరిగింది ట్రాఫిక్ బ్యారికేడింగ్ పెట్టి ఇప్పుడు దగ్గర ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి యాజ్ వెల్ అస్ మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది భక్తులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే గుడిలో ఎక్కువ సమయం గడపకుండా వాళ్ళు దర్శనం చేస్తున్నాక వెంటనే వెళ్ళిపోవడం ఎటువంటి ట్రాఫిక్ వెహికల్ తీసుకొచ్చి గుడి దగ్గర వరకు వచ్చే అవ్వకుండా పార్కింగ్ ప్లేస్లో నిర్దేశ స్థలంలో మాత్రం ఆపాల్సిందిగా కోరుతున్నాను ఈ భక్తులు కూడా సహకరిస్తే ఈ జాతర ఎటువంటి అవాంఛన సంఘ జరగకుండా ప్రశాంతంగా జరగడానికి ఏర్పాటు జరుగుతుంది భక్తులకు నాయకు ఇది విజ్ఞప్తి ప్రశాంతంగా జరుపుకోవడానికి పూర్తిగా పోలీసు వారికి సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ సందర్భంగా మరి ఈరోజు ప్రధాన బోనాల జాతర కార్యక్రమం ఘనంగా జరుగుతున్నది మరి లక్షలాదిగా ఈ జాతరకు వస్తున్న భక్తులందరికీ సూరారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులందరం వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు బోనాల ఘటము చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది సాయంత్రము సూరారం గ్రామం నుంచి తొట్టెల కార్యక్రమం ఉంటుంది పెద్ద ఎత్తున రామాలయం నుండి మళ్ళీ అమ్మవారి ఆలయం దాకా తొట్టెల కార్యక్రమం ఉంటుంది మళ్ళా ఎల్లుండి రేపు పొద్దుగాల సోమవారము అమ్మవారి భవిష్యవాణి ఉంటుంది భవిష్యవాణి తరువాత సూరారం గ్రామం నుంచి పలారం బండి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది మరి బుధవారం నాడు అమ్మవారి ఒడిబియ్యం కార్యక్రమం ఉంటుంది ఆ ఒడిబియ్యం అందరి తెచ్చిన భక్తులందరూ సమర్పించినటువంటి వస్తు రూపంలో ధాన్య రూపంలో ఈ సమర్పించినటువంటి దాతలతోటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం విజయవంతం చేస్తున్నాము ముఖ్యంగా రేపు ఎల్లుండి రెండు రోజులు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ వేలం కార్యక్రమంలో పాల్గొని మరి జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము ఈ యొక్క బ్రహ్మోత్సవాలు గ్రామం నుండి ప్రతి ఏటా జరుగుతున్నాయి అందరం కలిసికట్టుగా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ప్రతి కుటుంబం నుంచి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి వాలంటీర్లుగా కార్యకర్తలుగా మరి కమిటీ మెంబర్లుగా అందరం కలిసికట్టుగా ఈ జాతర కార్యక్రమం చేస్తున్నాము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్తే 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 నమో నమ సూరారం కట్ట మీద వెలిసినటువంటి శ్రీ కట్టమైసమ్మ తల్లి యొక్క జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మాఘమాసము ఫిబ్రవరి రెండవ వారం నాడు సూరారం గ్రామస్తులు అందరూ కూడా ఈ యొక్క జాతరను నిర్వహిస్తారు అమ్మవారు స్వయంభూగా వెలిసింది కాబట్టి ఇక్కడ తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలివచ్చి తమ యొక్క బోనాలు మొక్కుబులు అన్నీ కూడా సమర్పించుకుంటున్నారు అదేవిధంగా రేపు సోమవారం నాడు అమ్మవారి ఆలయం వద్ద రంగం భవిష్యవాణి కార్యక్రమాలుంటాయి అదేవిధంగా సాయంత్రం సూరారం గ్రామం నుండి పోతరాజుల విన్యాసాలతో పలరం బండి ఊరేగింపు కార్యక్రమం కూడా ఉంటుంది ఇక్కడి నుంచి ఇక్కడ సూరారం కట్టమైసమ్మ తల్లి కొంగు బంగారం అయి భక్తులందరినీ కాపాడుతూ వారి కోరికలు విరుస్తూ ఎవ్వరికి ఎటువంటి కోరిక ఉన్నా కూడా నెరవేరుస్తూ ఇక్కడ ప్రత్యక్షంగా ఎన్నో ఎంతోమంది మా ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని అందరూ కూడా సుఖశాంతితో ఉండి అమ్మవారి యొక్క లీలలు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు దయతో దీవెనతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం జగద మాతాకి జై నమః